ఆహా!
లైన్ లో వచ్చాడన్న, శివపురం గురించి బూత్ బొమ్మల గురించి బాగా మాట్లాడుతున్నాడు. లైన్ కదా వచ్చి ఒకసారి మాట్లాడతారా?
హ్మ్. ఆ! ఆ!
రికార్డింగ్ చేయనా?
హ్మ్.
The person.
Stephen అన్నయ్య,
చెప్పండి.
గోపి గారు అని చెప్పేసి అని అన్నీ అవుతారు నాకు. లైన్ లో ఉన్నారు, ఒకసారి మాట్లాడు.
ఉహు. ఉమ్. గోపి అంటే ఇది సాంబశివరావుతో డిబేట్ పెట్టుకుంటాడు, సీక్రెట్ గా వచ్చి మాట్లాడతారు అతనేనా?
ఆ! నేనే. నేనే. నేనే.
సాంబశివరావు గారితో మాట్లాడతారు గోపి.
ఆ! నేనే.
అవునవును,
నేనే మాట్లాడేది.
ఆహా, మీరేనా?
ఆ! అవును.
అప్పుడు అర్థమైంది. నాది సాంబశివరావు గారు తర్వాత మహాసేన ఇవన్నీ కూడా నాకు సెట్టింగ్ ఉంది. చెప్పండి.
హ్మ్. ఇప్పుడు నేనేం చెప్పేదేముంది కొత్తగా, నా గురించి మీకు తెలుసు కదా! మరి బైబిల్‌లో అన్ని బూతులు పెట్టుకొని అది దైవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ఎలా అయితున్నది నా ప్రశ్న.
ఎలా ఎలా బూతులు ఎలాగవుతాయి సార్? బూతులు అంటే ఇప్పుడు మీరు చెప్పండి.
సళ్ళు పిసికి కాదండి. సళ్ళు పిసికి మూడొచ్చినప్పుడు సళ్ళు పిసికించుంటారు అనమాట. భూతా లేకపోతే అది దైవ వాక్యమా మీ దృష్టిలో?
ఎక్కడుంది?
ఆ? మీరు పాస్టరా విశ్వాసా అండి?
ఎక్కడుంది చెప్పండి.
ఫస్ట్ అది చెప్పండి.
నేను ఎవరినో అని మీకు అనవసరం, మీకు కావాల్సిన జ్ఞానం కావాలి.
అరే మీరు పాస్టర్ అయితే మీకు కాదండి, మీరు పాస్టర్ అయితే మీకు తెలియపోవటం ఏందని ఆశ్చర్యపోతాను అంతే.
అదే చెప్పుకొని విశ్వాసం అనుకోండి.
ఆ, విశ్వాసేనా?
గోపి గారు పాస్టర్ గారు అన్నయ్య.
ఏమండి, అదే విశ్వాసం అనుకోండి.
పాస్టర్ గారా? మరి నేను ప్రశ్న వేసినప్పుడు బలానా టక్కని ఆ,
ఇప్పుడు మీకు సాంబశివరావు గారు ఎన్నో కొన్ని వందల క్వశ్చన్లు మిమ్మల్ని అడిగినప్పుడు సరైన సమాధానం చెప్పుకోకుండా, ముఖం వీడియోస్ చూపించుకోకుండా మీరు మాట్లాడతారు.
ఆ. <laughs> కాదు కాదు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీరు అడిగారు సాంబశివరావు, ఒక్క నిమిషం అండి.
మీరు పద్ధతి ప్రకారంగా మాట్లాడడం మానేసి పచ్చి బూతు మాటలు మాట్లాడి డిబేట్లు చేస్తారు సార్.
కాదండి, మీరు వింటారా? మీరు ప్రశ్న అడిగారు, సాంబశివరావు అడిగినప్పుడు అన్నారు. నేను అనేక సార్లు లైవ్ లింక్ పంపించాను, వచ్చి సాంబశివరావు నా దాంట్లో మాట్లాడలేదు, నువ్వు లింక్ ఇవ్వు, నేను వస్తానని చెప్పాను. అతను మాట్లాడిన ప్రతి దానికి కూడా నేను లైవ్ కౌంటర్ పెట్టి నిజ నిజాలు నిరూపించాను.
ఎక్కడ ఎక్కడ?
కనీసం ఆ?
అవును చెప్పండి. చాలా సార్లు పిలిచారండి అతను, చాలా సార్లు పిలిచారు.
మీరు లైన్లో నేనుంటాను, లైన్లో కలపండి, అతను లైన్లో కలపండి, నేను ఉంటాను, ఇక్కడే ఉంటాను. నన్ను ఒక్కసారన్నా పిలిచాడు అడగండి.
అవును, ఇప్పుడు ఎవరు చాలా సార్లు ఏంటి మీరు డైరెక్ట్ గా
ఇప్పుడు మీరు నోటికొచ్చిన సార్, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడదండి, లైన్లో కలపండి అతన్ని. అతను కనుక నేను గోపిని పిలిచాను, గోపి రాలేదంటే నేను ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను.
ఎక్కడ సార్? చాలా సార్
లేదు సాంబశివరావుని మేము
ఎన్నోసార్లు మీరు మాట్లాడినప్పుడు వినండి, ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు ఒక సిస్టమేటిక్ గాను పద్ధతి ప్రకారంగా మాట్లాడు. మీరు మాట్లాడే విధానం ఎలా మాట్లాడుతున్నారో చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీతో ఎలా మాట్లాడుతున్నాను చెప్పండి, అలానే మాట్లాడతాను నేను. ఇప్పుడు అవతల నన్ను తిడితే నేను తిడతాను కానీ లేకపోతే నాకే కరెక్టేనండి.
ఏమో మీరు అలా మాట్లాడట్లేదు సార్. మీరు ఇప్పుడు వినండి, ఇప్పుడు ఇతను లైవ్ లో తీసుకొని మాట్లాడినప్పుడు అలా మాట్లాడారు, కానీ అప్పుడు మీరు అలా మాట్లాడలేదు సార్.
అవును సార్, నాతో ఎలా మాట్లాడితే అలానే ప్రవర్తిస్తున్నా. నా ధర్మం అదే చెప్పింది. అవతల నువ్వు ఎలా ప్రవర్తిస్తే నువ్వు కూడా అలా ప్రవర్తిస్తే నా ధర్మం చెప్పింది, అదే పాటిస్తున్నాను నేను.
మీరు ఎక్కడ సార్? మీతో ఎవరండి రాంగ్ గా ఎవరు మాట్లాడారు సార్?
మీరు మాట్లాడేది అందుకే మీతో చక్కగా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు
రాంగ్గా మాట్లాడితే నేను మాట్లాడతాను.
చెప్పండి చెప్పండి, మాట్లాడండి. ఎక్కడున్నా చెప్పండి, ఏ మాట ఉందో చెప్పండి, ఆ మాటకి సమాధానం చెప్తాను.
చెప్తా. మీరు చదువు బైబిల్ ఉందా మీ దగ్గర?
చెప్పండి ఒక్కసారి.
వరుసగా చెప్తాను సార్, ఒక్కొక్కటి చాలా ఉన్నాయి నా దగ్గర.
చెప్పండి.
ఆది కాండం 38:9-10 చదవండి సార్ ఒకసారి.
ఒక్కసారి లైన్లో ఉండండి.
ఇంకా ఆది కాండము. హలో,
38 9 10.
ఒక్కసారి 38 9 10, 38 9 10 కనబట్టలేదు నాకు, సరిగ్గా చూస్తాను. యోనాను ఆ సంతానమును తనది కానిదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నలకు సంతానము కలగజేయునట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతని మీద అతను కూడా చంపెను. అప్పుడు యూదా అతడును యూదా చెప్పండి సార్.
చాలండి చాలండి. ఇప్పుడు ఏంటి సార్ దీని అర్థం ఏంటండి ఇది?
ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాంటి సాంప్రదాయాలు, సిస్టమ్స్ ఉంటాయండి. ఉదాహరణకి భారతదేశంలోనే మనం ఏం చేసుకుంటాం, అక్క కూతురుని చేసుకుంటాం. అదే దుబాయ్ వెళ్ళాం అనుకోండి, వినండి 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 వినండి,
సార్ ఇక్కడ ఈ సాంప్రదాయం ఎవరు పెట్టారు? ఇది కాదు కాదండి, ఈ సాంప్రదాయం ఎవరు పెట్టారు?
ఏ సాంప్రదాయం?
వదినతో కడుపు చేయించాలనే సాంప్రదాయం ఎవరు పెట్టారు?
అవును, ఇప్పుడు
దేవుడు పెట్టాడా, మనుషులు పెట్టుకున్నారా?
ఎవరు అలా కాదు, అదే చెప్తున్నాను, దేవుడు పెట్టారా మనుషులు అదే చెప్పండి.
ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పడం నేర్చుకోండి సార్. ఈ సాంప్రదాయం దేవుడు పెట్టాడా, మనుషులు పెట్టాడా?
నేను కూడా చెప్పింది మీరు పూర్తి వినాలి కదా ఒకసారి.
వదిన కడుపు చేయటం అనే సాంప్రదాయం, వదిన కడుపు చేయటం అనే సాంప్రదాయం దేవుడు పెట్టాడా, మనుషులు పెట్టుకున్నారా? ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి మీరు.
అదేనయ్యా, అదే సార్ నేను చెప్పేది. ఇప్పుడు మన భారతదేశంలో మనం పుట్టాం కాబట్టి వదిన మన తల్లిలా భావిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మనకి భారతీయ వినండి నేను చెప్పింది
నేను అడిగింది అది కాదండి, నేను అడిగింది వదిన తల్లే కాదు. ఈ సాంప్రదాయం ఎవరు పెట్టారు ఫస్ట్ చెప్పండి నాకు. దేవుడు పెట్టాడా, మనుషులు పెట్టుకున్నారా? కొన్ని సాంప్రదాయాలు మనుషులు పెడతారండి.
అదే సార్. ఇప్పుడు నేను చెప్పింది పూర్తి వింటారా? నేను చెప్పింది వినుకోకుండా మీరు మధ్యలో అర్థం మీరు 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 ఒక్క మాటతో తేల్చడానికి ఎలా తేల్చేస్తారు సార్?
నాకు ఆన్సర్ కావాలి సార్. ఈ సాంప్రదాయం పెట్టింది ఎవరు, దేవుడా మనుషులా?
మీరు పూర్తిగా నా విషయం కూడా వినాలి కదా.
ఎందుకు సాంప్రదాయం పెట్టింది ఎవరో తెలియదా? ఈ సాంప్రదాయం వదిన కడుపు చేయాలని సాంప్రదాయం పెట్టి దేవుడా మనుషులు అంటే మీకు తెలియదా తెలుసా?
అదే నేను చెప్తున్నాను, మీరు పూర్తిగా నేను చెప్పింది పూర్తిగా వినిన తర్వాత పాయింట్ టు పాయింట్ ఎలా చెప్తాను సార్?
నేను అడిగింది చెప్పండి, దేవుడా మనుషులా? రెండే పాయింట్లు, మూడో పాయింట్ వద్దు.
అలాగైతే మీరు ఎలా తేల్చేస్తారని ఏదైనా విషయం కూర్చోవాలి కదా.
అరే సార్ ఇప్పుడు నేను అడిగింది అది కాదండి, మీరు నాకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
ఇప్పుడు ఇదే చెప్తున్నాను కదా.
నేను ఎక్స్ప్లెనేషన్ అడగట్లేదు మిమ్మల్ని.
అలాగనుకుంటే అలాగే సార్, మీరు అన్నట్టు తీసుకుందాం. అలాగంటే బైబిల్ ప్రకారంగా చూసుకుంటే ఆదాముకి అవ్వకి పిల్లలు పుట్టారు.
కాదు సార్, ఇది పెట్టింది దేవుడా మనుషులా? వదిన కడుపు చేయటం అనేది, వదినకి పెళ్లి చేసుకోకుండా వదిన కడుపు చేసి పిల్లలకి కంటం అనేది పెట్టింది దేవుడా మనుషులా అనే దానికి స్ట్రైట్ సమాధానం చెప్పండి.
వినండి, ఆదాముకి అవ్వకి పిల్లలు పుట్టారు.
మీరు ఎందుకు ఎస్కేప్ అయిపోతున్నారు?
నేను అదే చెప్తున్నాను, తప్పేంటని అడుగుతున్నాను. నేను తప్పేంటని అడుగుతున్నాను,
ఏంటి పెట్టింది ఎవరు సార్?
తప్పేంటని అడుగుతున్నాను, నేను తప్పేంటని అడుగుతున్నాను సార్.
నేను సార్ నేను ఇక్కడ నేను తప్పన్నానా? నేను తప్పన్నానా ఏమన్నా? నేను తప్పన్నానా దాన్ని?
తప్పే లేదు కాబట్టి చేసుకోవడం తప్పే లేదు.
మరి నేను అడుగుతుంది ఎవరు పెట్టారని అడిగాను సార్.
బైబిల్లో స్పష్టంగా ఉంది కదా, బైబిల్లోని స్పష్టంగా ఉంది.
ఇప్పుడు ఈ సాంప్రదాయం కాదు కాదు ఒక్క నిమిషం అండి.
తప్పే లేదు సార్.
ఈ సాంప్రదాయం నేను తప్పన్నానా అనలేదు కదా.
దేవుడు పెట్టాడా మనుషులు పెట్టాడా చెప్పండి నాకు, అది క్లారిటీ ఇవ్వండి
పోనీ సరే, దేవుడే పెట్టాడండి. దేవుడు పోనీ దేవుడే పెట్టాడు సార్.
కదా.
ఉమ్.
ఇదేమ్మా దేవుడు పెట్టాడు కదా. ఎవడైనా సరే దేవుడు జ్ఞాన, అల్ప జ్ఞాన, మహాజ్ఞాన దేని దేవుడు?
ఆ, మహాజ్ఞానేనండి.
మహా అంటే ఈ రోజుకి ఏ జ్ఞానం ఉందో 10,000 సంవత్సరాల క్రితం కానీ 1,00,000 సంవత్సరాల క్రితం కానీ దేవుడికి అదే జ్ఞానం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ఒప్పుకుంటారా?
ఉంటానండి,
ఖచ్చితంగా ఒప్పుకుంటారు కదా.
100% ఒప్పుకుంటాను.
మరి దేవుడికి ఆ రోజులు అంత జ్ఞానం ఉన్నప్పుడు, ఒరే బాబు నువ్వు మరిదిని కడుపు చేసే బదులు మరిదికి అంతగా అదే వంశం నుంచి అంటే మరిదికేను దానికి మరిదికేను వదినికి పెళ్లి చేస్తే సరిపోయేది కదా, ఉత్త కడుపు చేయటం వదిలేయడం తప్పు కాదా అని దేవుడికి తెలియలేదా అండి?
అసలు అప్పట్లో పెళ్ళి అనేది ఎక్కడ ఉందండి?
మరి యూదా ఇప్పుడు పెళ్లి చేసుకుని, ఇప్పుడు ఏరు తామర్ని పెళ్లి చేసుకున్నట్టుంది కదండి బైబిల్లో.
పెళ్ళి అనేది మీ పెళ్ళి అనేది ఎక్కడుంది ఇప్పుడు? ఎక్కడ
ఏరు తామర్ని పెళ్లి చేసుకున్నట్టుంది కదండి అబ్రహం తన సొంత.
పెళ్ళి అంటే ఏంటి? మన హిందూ అదే సార్, పెళ్ళి అంటే ఏంటి?
సార్ పెళ్లి అనే మాట ఉందా లేదా బైబిల్లో?
నలుగురు కూర్చొని మాడుకొని అదేనండి పెళ్ళి అంటే.
కాదండి, పెళ్లి అనే మాట ఉందా లేదా బైబిల్లో? పోనీ యూదా వినండి వినండి, తామరు వీడు పెళ్లి చేసుకున్నట్టు చూపించండి.
అదే చెప్తున్నాను, పెళ్ళి అంటే వినండి.
ఏరు తామరు అయితే పెళ్లి చేసుకున్నారండి రాసి ఉంది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నట్టు రాసి ఉంది.
ఆ,
మరి ఓనానను తామరు పెళ్లి చేసుకున్నట్టు రిఫరెన్స్ చూపించండి నాకు.
ఆ, అదే చెప్తున్నాను నీకు. ఏం చెప్తున్నాను మీకు ఏంటంటే పెళ్లి అంటున్నారు కదా, పెళ్లి అంటే అప్పట్లో పెళ్ళిళ్ళు అనేది లెక్కలు వేరు, ఇప్పుడు ఉన్న పెళ్ళిళ్ళు లెక్కలు వేరు.
సార్ వీళ్ళిద్దరు ఓనా ఇప్పుడు తామరకి ఓనానికి పెళ్లి అయిందా లేదా?
పెళ్లి చేసుకున్నారు పోనీ ఇప్పుడు అలా కదండి. ఇప్పుడు వదిన ఉందండి తనకు
సార్ మీరు అడిగిన దాన్ని స్ట్రైట్ గా ఏది సమాధానం? ఓనానికి తామరకు పెళ్లి అయిందా లేదా?
అయింది, అక్కడ అయింది చూడాలి ఒకసారి.
సార్ ఏరుకి తామరకి
సార్ మీరు ఎక్కడెక్కడో వాక్యాలు బైబిల్లో రాంగ్ గా ఉండేవి మీరు వినేసి అవన్నీ వచ్చి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టడీగా నేను సరిగ్గా లేను.
వాక్యాలు కాదండి, నా దగ్గర అన్ని రిఫరెన్స్లు ఉన్నాయండి.
ఇప్పుడు ఆ టైంలో వచ్చి నన్ను అడిగి పోనీ చెప్పండి మీరు.
సార్ ఇప్పుడు మీరు ఎప్పుడు స్టడీగా ఉంటారు చెప్పండి, అప్పుడు కాల్ చేస్తాను నేను.
అవేం కాదు, ఇప్పుడు చెప్పండి సార్. పోనీ అవలేదండి, అయితే అయిందండి, అయితే ఏం చేస్తాం?
ఇప్పుడు దేవుడు జ్ఞానం అయినప్పుడు ఆ యొక్క ఓనాను మన వదినికి వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే సంబంధం చక్కగా ఉంటే సరిపోయేది కదా. మళ్ళీ ఇద్దరు కడుపు చేయటం దరిద్రంగా, అది కూడా వీర్యం లోపలేదని చెప్పి యెహోవా దేవుడు చంపేస్తాడు ఆ వాడిని, ఓనాన్ని. వీర్యం లోపలేదని చంపేయటం ఏంటి సార్? ఇది ఎంత అన్యాయం ఇది చెప్పండి ఒకసారి ఆలోచించండి మీరు.
అదే అని చెప్తున్నాను.
వీర్యం లోపలేదని చంపేయటం ఏందండి? వదిన కడుపు చేయలేదని చంపటం ఏంటండి?
అదే సార్ ఇప్పుడు నేను చెప్తున్న మాట.
పెళ్లి చేసుకోవాలంటే చంపలేదు, చంపేయడం ఒక సమంజసం. వీర్యం లోపలేయలేదని చంపటం ఏంది? వీర్యం లేదు యెహోవాకి ఎలా తెలుసండి? మీరు చెప్పండి పోనీ, యెహోవాకి ఎలా తెలుసు వీర్యం లోపలేయలేదని?
సరే ఇప్పుడు సరేనండి, ఓకేనండి, ఓకేనండి, ఒక మాట చెప్తాను.
అడిగిన దాన్ని చెప్పండి సార్, యెహోవాకి ఎలా తెలుసు వీర్యం లోపలేయలేదని? పక్క నుండి ఏమన్నా చూశాడా?
అదే నేను చెప్తున్నాను, అలా కాదండి, మరి ముందు మాట కూడా చదవాలి కదా.
ముందు మాట కాదు సార్, వీర్యమే లేదు ఎందుకు చంపాడు అంటున్నాను నేను, నా బాధ అది.
అక్కడ ఏం చేస్తాడు, అక్కడ వాడు ఏం చేస్తాడు, వదినతో పోయిన తర్వాత ఆ వీర్యాన్ని ఏం చేస్తాడంటే లోపల విడిచిపెట్టుకోకుండా ఉద్దేశపూర్వకంగా కింద విడిచిపెడతాడు,
ఇష్టం లేదండి వదిన అనే భావన మంచి అతనికి ఉండొచ్చు, వదినాను అనే గౌరవం అతనికి ఉండొచ్చు.
విడిచిపెడతాడు ఆ కింద, అలా కిందన విడిచిపెడతాడు. అందుకే ఇప్పుడు ఆ తనతో నువ్వు సెక్సువల్ గా ఉంటున్నావు కానీ తనకు పిల్లలు కలగజేయటం కోపం మీద దేవుడు చంపుతాడు అక్కడ.
ఆ, ఆ. <laughs> మీకు నవ్వు రాలేదా అండి? దేవుడు సర్వజ్ఞాని, ఇంత ముందే మనం చెప్పుకున్నాము.
ఏమండి నవ్వు ఆ
సరే, ఇప్పుడు ఈ సాంప్రదాయాన్ని మీరు పాటిస్తారా?
ఇదే జాగ్రత్తగా వినండి, నేను అదే చెప్తున్నాను, ఇదే నేను చెప్తున్నాను, ఇదే చెప్తున్నాను మీకు.
ఎందుకని ఉండండి వినండి, ఈ సాంప్రదాయాన్ని మీరు ఎందుకు పాటించరు? వదిన కడుపు చేయటం అనే సాంప్రదాయం ఉండండి సార్, వినండి వినండి.
నేను మీకు
వదినకి చెడు కడుపు చేయటం అనే సాంప్రదాయం మన భారతదేశంలో తప్పు, అవునా?
ఉమ్, ఆ భారతదేశంలో తప్పు.
వదిన్ని తల్లిలాగా భావిస్తాం, అది భారతదేశంలో కాదండి.
ఆ భారతదేశం
జ్ఞానం ఉన్నోడు ఎవడైనా సరే, జ్ఞానం ఉన్నవాడు, భారతదేశ సంగతి తీసి పక్కన పెట్టండి, జ్ఞానం ఉన్నవాడు ఎవడో కూడా తనకంటే పెద్ద, సార్ వినండి వినండి,
ఆ ఆ అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నాను ఇందాక నుంచి. నేను ఇందాక నుంచి చెప్పిన కథ అంతా మీరు వింటలేదు, మళ్ళీ మీ కథ అంతా నాకు చెప్తున్నారు.
నేను చెప్పేదినండి,
భారతదేశంలో అక్క కూతురుని చేసుకుంటారు, సౌదీ అరేబియాలో అన్ని కూతురుని చేసుకుంటారు, దానికేమంటారు దీనికేమంటారు.
నేను అదే సార్ చెప్తుంది. ఇవన్నీ దేవుడు ఇప్పుడు దేవుడు పెట్టే సాంప్రదాయం వేరు, మనుషులు పెట్టుకునే సాంప్రదాయం వేరు.
అదే విధంగా కొన్ని దేశాలకు వెళ్తే ఆ
మీకు అక్కడ డిఫరెన్స్ ఉంది. మనుషులు పెట్టుకునే సాంప్రదాయం వేరు, దేవుడు పెట్టే సాంప్రదాయం వేరు.
ఆ
ఇక్కడ అక్క కూతురు చేసుకోవటం అనేది మనుషులు పెట్టుకున్న సాంప్రదాయం, దేవుడు పెట్టిన సాంప్రదాయం కాదది.
ఆ అవును.
మరి ఇప్పుడు వదిన కడుపు చేయటం అనేది దేవుడు పెట్టిన సాంప్రదాయం. అది వదిన మనుషులు పెట్టుకుందాన్ని దేవుడు పెట్టుకుందాన్ని తేడా ఉంది కదా. అది నేను చెప్తుంది, మీకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఓ మా అదే అదే నేను చెప్పేది అర్థమవుతుంది ఇప్పుడు.
అక్క కూతురు చేసుకోవటం మనం పెట్టుకున్న సాంప్రదాయం. దేవుడు దైవ గ్రంథాలు ఎక్కడా లేదే అక్క కూతుర్ని పెళ్లి చేసుకొని కంపల్సరీ చేసుకోవాలని చెప్పి, వదిన కడుపు చేయాలని చెప్పి దైవ గ్రంథంలో రాసింది అక్కడ.
అదే అదే ఆ ఓకే, జాగ్రత్తగా వినండి.
ఆ ఆ
ఇప్పుడు ఏంటంటే బైబిల్లోనే యేసుప్రభు దగ్గరికి కొందరు వచ్చి అడుగుతారు.
ఉమ్,
ఏంటంటే ఫస్ట్ ఒకరికి ఆ నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ ఐదుగురు అన్నదమ్ముల్లో మొదటోడు పెళ్లి చేసుకొని పిల్లలు కనుక సంతానం లేక చచ్చిపోయాడు.
ఉమ్,
ఆ తర్వాత మోషే రాసిన ధర్మశాస్త్రం ప్రకారం మరొకడు వచ్చి ఆమెను వివాహం చేసుకొని ఆమెతో మన సంపర్కం చేసి తర్వాత పిల్లల కణాలు ఉంటది. అలా ఏడుగురు చచ్చిపోయారు. లాస్ట్ నా ఏం చచ్చిపోయింది, వీళ్ళందరిలో కల్లా ఎవరికి భార్య కింద ఉంటుంది అని అడిగితే యేసుప్రభు వారు ఏమంటారంటే భూమి మీద పెళ్లికి ఇచ్చబడతారు, పెళ్లి చేసుకుంటారు, పరలోకం ముందు ఎవరికి సంబంధం ఉండదు, దేవదూతల వలె ఉంటారు అంటారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ అంటే ముందు నుంచి కూడా ఎప్పుడైతే అన్నయ్య అన్నోడు చచ్చిపోతే ఆ తమ్ముడు అన్నోడు చేసుకుంటాడు.
సరే, ఏసే ఒక పెద్ద తాగుబోతు, ఏసే ఒక పెద్ద తాగుబోతండి, ఏసే తాగుబోతండి.
తమ్ముడు అన్నాడు తమ్ముడు అన్నాడు తమ్ముడు అన్నాడు వినండి, తమ్ముడు అన్నాడు చేసుకుంటాడు.
అతని గురించి నాకు చెప్తారేంటండి?
ఎక్కడ పెళ్లి చేయడం ఏంటండి?
ఏసు ఒక తాగుబోతాడు.
ఏ పెళ్లి చేసుకోవడం ఏంటండి? ఆ
రిఫరెన్స్ చూపిస్తాను, ఏసు తాగుబోతాను రిఫరెన్స్ చూపిస్తాను మీకు కావాలంటే.
నీ ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పాను కదా. ఇప్పుడు ముందు నుంచి కూడా ఇది ముందు నుంచి కూడా ధర్మశాస్త్రంలో ఉంది.
ఏంటది?
అలా ఆ విధంగా అన్ని చేసుకుంటాడు, అన్ని పిల్లలు కనుక్కొని తమ్ముడు చేసుకుంటాడు.
ఎవడు పెట్టాడు ధర్మశాస్త్రం? ధర్మశాస్త్రం ఎవడు పెట్టాడు? ధర్మశాస్త్రం దేవుడు పెడతామేందండి దరిద్రంగా?
ఆ?
వదిన పెళ్లి, వదిన సెక్స్ కడుపు చేయమని చెప్పి పెడతాం ఎంత దరిద్రం అది ఆలోచించండి మీరు.
మరి అలాగే ఆలోచించండి.
దరిద్రమా కాదా?
ఇప్పుడు ఆదాం వినండి వినండి వినండి, ఆదాము అవ్వ అదే వినండి అయ్యా, ఆదాము అవ్వ ఉంది, ఆదాము అవ్వకు పిల్లలు పుట్టారు, ఆ పిల్లలు కలుసుకున్నారు, మళ్ళీ అన్న చెల్లెలు కనుక్కొని పిల్లలు కనుక్కున్నారు, మళ్ళీ ఆ అన్న చెల్లెలు కనుక్కొని పిల్లలు కనుక్కున్నారు.
దరిద్రమా కాదా? ఆ, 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 ఆ.
సృష్టి అంతా అలాగే వచ్చింది.
నేను అదే దరిద్రం అని చెప్తున్నాను. అసలు యెహోవా అనే క్యారెక్టర్ లేదు కాబట్టి ఇవన్నీ మనుషులకే క్రియేట్ చేసుకున్నారు.
అదే ఎలా దరిద్రం అంటే నువ్వు మీరెవరు చెప్పడానికి? అదే సార్ నేను చెప్తున్నాను.
ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు దరిద్రం అని చెప్పడానికి దేవుడు కలగజేసినటువంటి పద్ధతిని ఇది తప్పు అని అనడానికి మీకు రైట్స్ ఎలా ఉన్నాయి?
దేవుడు జ్ఞానం జ్ఞానం లేని దేవుడు కలగజేసింది, మనం ఎలా ఒప్పుకుంటాం సార్? జ్ఞానం లేదా ఆయనకి?
ఎలా జ్ఞానం ఎందుకు లేదు సార్? జ్ఞానం ఎందుకు లేదు?
ఇప్పుడు కాదు సార్, ఇంకొకటి అడుగుతున్నాను సార్, ఇంకొకటి అడుగుతున్నాను.
అలా చేసి తప్పేటని అడుగుతున్నా. మనుషులు పెట్టుకు వినండి వినండి వినండి, మనుషులు పెట్టుకు వినండి, మనుషులు పెట్టుకున్నారన్న రిలేషన్ అనేది
ఇప్పుడు వ్యభిచారం చేసిన వాళ్ళని దేవుడు సహిస్తాడా, క్షమిస్తాడా, చంపేస్తాడా? వ్యభిచారం చేసిన వాళ్ళని
వ్యభిచారం చేసిన వాళ్ళ
దేవుడు క్షమిస్తాడా, వదిలేస్తాడా, చంపేస్తాడా?
అప్పుడంటే యేసుప్రభు రాయితో తీసుకొచ్చి రాయితో కొట్టి చంపుతారు, అది కట్ చెప్తారు.
సార్ యేసు ప్రభు సంగతి కాదు సార్, నేను అడుగుతుంది బైబిల్ మొత్తం మీద వ్యభిచారం చేయడం తప్ప రైటా?
వ్యభిచారం చేయడం అండి, భర్త ఉంటుండగా వ్యభిచారం చేయడం తప్పేనండి.
మరి లో తన ఇద్దరు కూతురుతో వ్యభిచారం చేసినప్పుడు యెహోవా దేవుడు ఎందుకు చంపలేదండి వాళ్ళని?
ఏంటండి అక్కడ జరిగిన విషయం ఏంటంటే వ్యభిచారం ఏం చేయలేదు, నీకు అదే చెప్తున్నాను.
అంటే తండ్రి కూతురు సెక్స్ చేసుకోవడం వ్యభిచారం, సంసారం?
అక్కడ దేవుడు రిలేషన్
అదే సంసారానికి వ్యభిచారానికి తేడా చెప్పండి మీరు.
అదే అడుగుతున్నాను సార్ నేను. అసలు అక్కడ రిలేషన్ ఎక్కడ ఉందండి అప్పట్లో?
అప్పట్లో కాదు సార్, తండ్రి కూతురు తండ్రి కూతుళ్ళు సెక్స్ చేసుకోవటం దేవుడి దృష్టిలో న్యాయమా అన్యాయమా?
అప్పట్లో రిలేషన్ ఎక్కడుంది చెప్పండి. నేను అదే చెప్తున్నాను, అప్పట్లో రిలేషన్ ఎక్కడుంది?
అప్పట్లో కాదండి, దేవుడు వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సర్వజ్ఞాని అయినప్పుడు వీళ్ళకి మంచి చెడు అన్ని చెప్తున్నప్పుడు, అబ్రహం నువ్వు అటెళ్ళు ఇటెళ్ళు నీకు అది ఇస్తా, అబ్రహం ఇటెళ్ళు నువ్వు అబ్రహం ఇస్తా అన్నప్పుడు, లోతుతో కూడా మాట్లాడుతున్నప్పుడు దేవదూతలు వచ్చి మరి కూతుళ్ళతో పడుకున్నప్పుడు వీళ్ళకి శిక్ష ఎందుకు వేయలేదని అడుగుతున్నాను నేను.
అప్పుడు ఇప్పుడు వచ్చింది రిలేషను, వినండి. అలా కాదు.
వ్యభిచారం తప్ప కాదని అడుగుతున్నా యెహోవా దృష్టిలో.
అసలు అక్కడ ఏమని ఉంటది? అక్కడ ఏంటంటే వినండి, సర్వలోక మర్యాద వినండి,
నేను అడిగింది అక్కడ ఏముంది, అక్కడ ఉందా లేదా అనే నాకు అనవసరం.
సర్వలోక మర్యాద ప్రకారం ఒక పురుషుడితో పోయి మన పిల్లలు కనాలి, మనకి ఎవరు లేరు ఈ ఏరియాలోనే, మన తండ్రి ఉన్నాడు కాబట్టి తండ్రికే మద్యం పోసి
ఏరియాలో కాకపోతే పక్క ఊర్లో ఉంటా. మరి యెహోవా దేవుడు తప్పు, యెహోవా దృష్టిలో తప్ప కాదా అది?
ఏ తప్పు ఎలాగవుతుంది?
తండ్రి కూతురు సెక్స్ చేసుకోవడం యెహోవా దృష్టిలో తప్ప రైటా?
అప్పుడు రిలేషనే లేదు కదా,
అరే అప్పుడు రిలేషన్ లేదా?
అప్పుడు రిలేషన్ ఎక్కడుంది? మరి ఎక్కడుంది చెప్పండి, ఎక్కడుంది చెప్పండి?
కాదండి, తండ్రి కూతురు ఇప్పుడు సరే, మరి దావీదుని ఎందుకు చంపేశాడండి? దావీదు కొడుకుని ఎందుకు చంపేశాడండి?
దావీదు కొడుకుని,
ఎందుకు చంపేశాడు?
దావీదు కొడుకునా? అప్పుడు ఎవరున్నారు? ఆమెకు భర్త ఉన్నాడు ఆమెకి.
ఏం తప్పు చేశాడండి దావీదు? ఏం తప్పు చేశాడు వాళ్ళ కొడుకుని చంపేశాడు?
అదే దావీదు అంటే చాలా అదే ఆమెకు భర్త ఉన్నాడు, భర్త ఉంటుండగా తప్పు చేసింది, తర్వాత భార్య ఉంటుండగా తప్పు చేశాడు.
అంటే భర్త లేకుండా ఉత్త సొంత కూతురుతో సెక్స్ చేసినా తప్పు కాదు బైబిల్ ప్రకారం, అంతేనా? సొంత కూతురులతో సెక్స్ చేసినా తప్పు కాదు, యెహోవా దృష్టిలో తప్పు కాదు.
బైబిల్ ప్రకారం అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
కానీ ఒక సెలవు దినాన పుల్లలు ఏరుకుంటే వాడిని రాళ్లతో కొట్టి చంపేయచ్చు, ఓకేనా?
నేనేమంటున్నా, అప్పట్లో రిలేషన్ అనేదే లేదు. ఏమండి?
మందసం, యెహోవా మందసం కింద పడిపోతుంటే వాడు పట్టుకుంటే వాడిని చంపేయచ్చు యెహోవా. కానీ తండ్రి కూతుళ్ళతో పనుకోవడం మాత్రం తప్పు కాదు.
అబ్బా, అదే నేను అదే చెప్తున్నాను సార్, నేను అప్పట్లో రిలేషన్ అనేదే లేదు.
సరిపోని దావీదు, ఒక నిమిషం అండి,
అలాగనుకుంటే అబ్రహాం, వినండి, అబ్రహాము చేసుకున్న భార్య ఉంది కదా, ఆమెకి ఏమవుతుంది వరుసకి?
చెల్లెలైతుంది.
చెల్లెలు అవుతుంది. మరి అప్పుడు రిలేషన్ ఎక్కడుంది?
నేను అదే చెప్తున్నా, అంటే రిలేషన్ ఇప్పుడు దేవుడి దృష్టిలో ఒకప్పుడు రిలేషన్ తప్పు కాదు, ఇంకొకప్పుడు రిలేషన్ తప్ప దేవుడి దృష్టిలో?
ఇప్పుడు ఆదాము అవ్వకి వినండి, అదే ఆదాముకి అదే ఏది ఒక అది ఎక్కడ దేవుడు పెట్టాడు తర్వాత.
దేవుడు జ్ఞాని కదండి. దేవుడు ఇప్పుడు యూదా తామరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా రోడ్డు పక్కన కాదండి, యూదా తామరు రోడ్డు పక్కకి వెళ్ళి సెక్స్ చేసుకున్నారండి.
మీకు ఇంకో విషయం తెలుసా? అదే చెప్తున్నాను ఇప్పుడు వినండి వినండి.
రోడ్డు పక్కకి వెళ్ళి సెక్స్ చేసుకున్నారు.
అవును.
మూడొచ్చి యూదాకు మూడొచ్చింది, అమ్మాయి ఎవరు దొరకలేదు, ముసుగేసుకున్న ఆడపిల్లని నిలబడితే మూడొచ్చి ఆమె దగ్గరికి వెళ్ళాడు.
ఆ ఆ ఆ,
మళ్ళీ ఇది యూదా గోత్రం సింహం, యూదా అనేవాడు. మరి ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా వ్యభిచారం చేసి యెహోవా దృష్టిలో తప్పు కాదండి అది?
అవును.
అంటే ఈయన మూడొచ్చి, ఒక నిమిషం అండి, ఈయన మూడొచ్చి తామర దగ్గరికి వెళ్ళాడు.
చెప్పండి.
ఈయన ఇంతకుముందు ఎన్నిసార్లు వెళ్ళాడు? ఆయన మూడొచ్చింది కాబట్టి రోడ్డు పక్కన వెళ్ళే అలవాటు ఉంది. మరి అలాంటి వంశంలో యేసు ఎలా పుట్టాడండి? యూదా తామర వంశంలో యేసు పుట్టాడండి.
నీకు అదే చెప్తున్నాను అప్పుడు, అదే నాకు తెలుసు, కానీ అప్పట్లో రిలేషన్ ఎక్కడ ఉందని అడుగుతున్నా.
మరి అలాంటి వంశంలో దేవుడు ఎందుకు పుట్టాడు?
ఆ రిలేషన్ ఎక్కడ ఉందయ్యా అని అడుగుతున్నా.
వ్యభిచార వంశంలో ఎందుకు పుట్టాడని అడుగుతున్నాను నేను.
అదే వ్యభిచారం అని మీరు ఎలా కన్ఫర్మ్ చేస్తారని అడుగుతున్నా.
మరి మామా కోడలు రోడ్డు పక్కన, మామా కోడలు రోడ్డు పక్కన చేసుకుంటే వ్యభిచారం కాదా అది?
అది అప్పుడు రిలేషన్ అదే అప్పట్లో రిలేషన్ ఎక్కడ ఉందని అడుగుతున్నా.
అంటే ఎవడెవరితో పండుకున్నా పర్వాలేదా?
ఏది ఏది అప్పట్లో రిలేషన్ ఎక్కడ ఉంది?
ఆ రిలేషన్ లేని టైంలో, యూదా టైంలో ఎవరు ఎవరితో పడుకున్నా, లేదా అబ్రహం టైంలో ఎవరెవరితో పడుకున్నా తప్పు కాదా దేవుడి దృష్టిలో?
ఇప్పుడు వచ్చే రిలేషన్స్ ఇప్పుడు వచ్చే రిలేషన్ అనేది ఎప్పుడు వచ్చింది? తర్వాత వచ్చింది రిలేషన్.
అరే దేవుడి దృష్టిలో దేవుడు సర్వజ్ఞాని, సర్వజ్ఞాని.
యేసు వినండి.
ఆయన జ్ఞానం పెరగటం ఉండదు, తగ్గటం ఉండదు. పూర్వం రోజులు ఎంత జ్ఞానం ఉందో ఈ రోజు కూడా, యూదా తామర ఉన్న టైంలో ఎంత జ్ఞానం ఉందో ఈ రోజు కూడా అంతే జ్ఞానం ఉంటుంది ఆయనకి.
అవును అవును, అదే చెప్తున్నాను, నీకు చెప్పేది అర్థం.
మరి ఈ రోజున తండ్రి కూతుళ్ళు సంసారం చేసుకుంటే ఈ సమాజాన్ని దేవుడు ఎందుకు చెప్పలేదు? రైటు తప్పు కాదని ఎందుకు చెప్పలేదు ఆయన ఈ రోజుల్లో?
ఆ తర్వాత వచ్చాయి రిలేషన్స్ అనేది. ఎప్పుడు పెట్టుకున్నారు? మనుషులు పెట్టుకున్నారు, మనుషులు పెట్టుకున్నారు కదా.
అదేంటండి మరి దేవుడు చెప్పాలి కదా. అప్పుడు దేవుడు అప్పుడే జ్ఞాని కదా, ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నాను.
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నేను నేను అదే అడుగుతున్నా, అదే చెప్తున్నాను అయ్యా. నేను చెప్పేది అర్థం కావట్లేదు. మన భారతదేశంలోనే ఆ అక్క కూతురుని చేసుకుంటారు, సౌదీ అరేబియా వెళ్తే అన్ని కూతురుని చేసుకుంటారు, అమెరికా అక్కడక్కడ వెళ్తే కొంచెం అటు ఇట్లు అలా కాదు, అక్కడక్కడ వెళ్ళి పెళ్లి చేసుకుంటారు.
ఇది మనుషులు పెట్టుకున్న ఆచారం అని చెప్పా ఇంతకు ముందే నేను. మనుషులు పెట్టుకున్న ఆచారం దేవుడు పెట్టిన ఆచారం కాదు. వదిన సెక్స్ చేయటం అనేది దేవుడు పెట్టిన ఆచారం, వదిన కడుపు చేయటం అనేది దేవుడు పెట్టిన ఆచారం.
వినండి, వాళ్ళ పిల్లలకి అంటారు, వినండి పిల్లలకి ఏది తప్పేటని అడుగుతున్నా నేను.
కూతురు కడుపు చేసిన తప్పు కదా?
ఎలాగో అప్పుడు ఎలాగో తప్ప రిలేషన్ లేదు కదా.
ఎందుకు లేదు మరి? అప్పుడు చేయటం తప్పు కాదా?
ఎక్కడుంది రిలేషన్?
మరి చెప్పాడు కదా దేవుడు, వాయు వరుసలు లేకుండా అందరూ కాదు.
రిలేషన్ లేదు అప్పుడు. అసలు నీకు అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
నోహ జలప్రళయం ఎందుకు వాళ్ళందరినీ ఎందుకు చంపేశాడు నోహ జలప్రళయంలో?
ఇప్పుడు ఆజ్ఞ లేని ఏది
ఆ నోహ జలప్రళయం ఎందుకు చంపేశాడు అందరినీ?
ఈ వీటి కోసం ఇలా ఇలా చేశారని చంపేశాడా, లేకపోతే ఇంకేమైనా ఏదో పనులు చేశాడు, లేకపోతే దొంగతనం చేశాడు, మోసం చేశాడు, అన్యాయం చేశాడు, అక్రమం చేశాడు చంపేశాడా?
మీరు చెప్పాలి నోహ జలప్రళయం ఎందుకు వచ్చింది?
ఆ భూమి మీద మనుషుల పాపం విస్తరించిపోయింది.
ఆ పాపం అంటే
ఏంటి పాపం అంటే అన్ని రకాల పాపము. ఇప్పుడు సెక్స్ ఒకటి పాపం ఏంటి?
కూతురుతో పడుకోవటం పాపం కదా?
ఏది అప్పట్లో రిలేషన్ ఎక్కడుంది?
రిలేషన్ లేకుండానే జరిగిందా మొత్తం?
మరి అదే కదా చెప్తున్నాను, రిలేషన్ ఎక్కడ ఉంది? ఆదాముకి అవ్వకి పిల్లలు పుట్టారు, ఆ పిల్లలు కలుసుకున్నారు, ఆ పిల్లలు పుట్టారు, వాళ్ళ పిల్లలు కలుసుకున్నారు, వాళ్ళ పిల్లలు పుట్టారు, ఆ సంతానం అంతా అలాగే వచ్చింది.
దేవుడి దృష్టిలో రైట్. అప్పుడు తండ్రి కూతురుతో పడుకున్నప్పుడు, తండ్రి కూతురుతో ఉన్నప్పుడు రిలేషన్ అనేది తప్ప రైటా దేవుడి దృష్టిలో?
మధ్యలో రిలేషన్ అనేది ఎక్కడుంది? నేను అదే చెప్తున్నాను, రిలేషన్ అనేది లేదు అక్కడ.
ఎందుకు లేదు? తండ్రి కూతురు అని రాశాడు కదా, రిలేషన్ లేదని ఎట్లా చెప్తారు మీరు?
ఏ తండ్రి కూతురు అయితే అప్పుడు సెక్షువల్ రిలేషన్ కోసం ఇలాగే చేయాలి అలాగే చేయకూడదని
వాళ్ళ తండ్రి కూతుళ్ళు సెక్స్ చేసుకోవడానికి, దాని తల్లి కూతురు సెక్స్ చేయడం కారణం యెహోవానే. అక్కడ
అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నాను.
ఆ అవకాశం ఆయనే కల్పించాడు, యెహోవానే అవకాశం కల్పించాడు.
ఇప్పుడు వినండి వినండి వినండి, నేను చెప్పేది అదే నేను చెప్తున్నాను.
వాళ్ళ లోతు కూతురు తల్లి కనుక లోతు కూతురు లోతు భార్య బతికున్నట్లయితే ఆ తప్పు జరిగేది కాదు.
వినండి వినండి వినండి, నేను వినండి, నేను వినండి, నేను అదే చెప్తున్నాను జాగ్రత్త, నేను అదే చెప్తున్నాను జాగ్రత్త వినండి.
నేను అదే చెప్తున్నా. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పట్లో అనేది రిలేషన్ అనేది లేదు. తండ్రి కూతురు అంటే తల్లి తండ్రి కడుపులోంచి తల్లి కడుపులోంచి కూతుర్లు వచ్చారు.
ఉమ్,
కూతుర్లు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమయ్యారంటే వాళ్ళు మళ్ళీ తనకి భర్తలు అనేది ఆ సమయానికి లేనప్పుడు వాళ్ళు వేరొక దగ్గరికి వెళ్ళకోకుండా వాళ్ళకునేటటువంటి ఆలోచన ప్రకారం తన భర్తతో తన తండ్రితో పోయారు.
ఉమ్, ఆ. అయితే మరి అబ్రహాము తన భార్యను అమ్ముకుంటే వేరే వాడికి పనుకోబెడతానికి మరి దేవుడు అది ఎందుకు కాపాడాడు అక్కడ? వాయు వరుసలు లేనప్పుడు అబ్రహాం భార్యను తీసుకెళ్లి వేరే వాడి దగ్గర పడుకోబెట్టాడు, ఒక రాజు దగ్గర పడుకోబెడితే వాళ్ళు అన్ని బంగారం అవన్నీ ఇచ్చారు.
అవును, భర్త ఉన్నాడు కాబట్టి.
మరి తప్పని చెప్ప, అప్పుడు యెహోవా దేవుడు తప్పు వాళ్ళ భార్య ఇచ్చేయమని ఎందుకు చెప్పాడు? పడుకోబెడితే పడుకోబెట్టని, వాయు వరుసలు ఏముంది అప్పుడు?
భర్త ఉన్నాడు కాబట్టి, భర్త లేకపోతే చేసుకున్న తప్పే ఉంది.
భర్త అంటే భర్త ఉంటేనే ఒక రకంగా, భర్త లేకపోతే ఇంకొక రకంగా చేయొచ్చా బైబిల్ ప్రకారం?
ఏది భర్త లేకపోతే ఇప్పుడు బైబిల్లో స్పష్టంగా ఉంటే భర్త ఎప్పుడైతే చచ్చిపోయాడో ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవచ్చు. భర్త బతుకున్నప్పుడు భార్య బతుకున్నప్పుడు చేసుకోవడం
ఉంచుకో. పెళ్లి ఎందుకు? నువ్వు పెళ్లి లేదంటివిగా, ఇంతకుముందు పెళ్లి లేదంటివిగా.
ఏమని ఏ పెళ్లి లేదని ఎవరు చెప్పారు? పెళ్లి అనేది మనం పెట్టుకున్నది.
ఇంతకుముందు నువ్వు ఇంతకుముందు నేను పెళ్లి లేదు ఎట్లా పడితే మరి యూదా తామర పెళ్లి చేసుకోకుండా, యూదా తామర పెళ్లి చేసుకునే కడుపు చేశాడుగా.
వినండి, పెళ్లి అదే పెళ్లి అనేది మనం పెట్టుకున్నది దేవుడు. వినండి వినండి, పెళ్లి అనేది మనం పెట్టుకున్నది. అదే పెళ్లి అనేది మనం పెట్టుకున్నది, దేవుడు పెట్టింది కాదు. పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కానండి.
ఓహో, పెళ్లి చేసుకోవడం దేవుడు పెట్టింది కాదా?
ఏమండి
పెళ్లి అనేది దేవుడు పెట్టు, మనం పెట్టుకున్నదా? దేవుడు పెట్టలేదా పెళ్లి చేసుకోవద్దని?
పెళ్ళి అంటే అదే ఇప్పుడు ఆదాముకి అవ్వకి పెళ్లి ఎవడు చేశాడు? ఆదాముకి పెళ్లి ఎవరు చేశారండి? వాళ్ళ పిల్లలు పెళ్లి ఎవరు చేశాడు?
సరే కానీ ఇన్ని మాటలు చెప్పారు, మరి సళ్ళు పిసికించుకోవడం, మరి సళ్ళు నొక్కించుకోవడం, మరి ఇవన్నీ బూతులు కాదా?
పిల్లలు ఎవరు చేశారు? ఎక్కడున్నాయి
పరమగీతం 7:7 తీయండి ఒకసారి.
ఆ పరమగీతాల్లోని? మీరు అక్కడికి వెళ్తే మాకు దానికి ఇంకా చాలా మీనింగ్స్ వస్తాయి, అర్థమవుతుందా?
మీనింగ్ చెప్పండి, నాకు చెప్పండి.
దానికి వినండి, దానికి వినండి, దానికి
నీవు తాళవృక్షం తిన్నదానం నీ కుచములు గెలల వలె ఉన్నవి. దీని మీనింగ్ చెప్పండి, దీని మీనింగ్ చెప్పండి.
నేను అదే చెప్తున్నాను, దాని మీనింగ్ చెప్తాను.
నీవు తాళవృక్షం తిన్నదానము నీ కుచములు గెలల వలె ఉన్నవి.
పరమగీతాలు
దీని మీనింగ్ చెప్పండి. యెహెజ్కేలు 23.
అసలు వాస్తవాన్ని వినండి, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. బైబిల్ అనేది 66 గ్రంథాలు. ఈ 66 గ్రంథాల్లో పరమగీతాలు ఒక గ్రంథం కింద చేర్చారు. అది సొలొమోను తను ఏంటంటే తనకు కొన్ని వేల మంది భార్యలు ఉన్నప్పుడు తను ఒక కవిత్వం రాసినట్టు కొంత రాసుకొచ్చాడు తప్పించి దాన్ని మన పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ కింద అప్పట్లో అని తీసుకొచ్చినటువంటి ఇది కలుపుతామని తీసుకొచ్చిన విధానమే తప్పు.
కాదండి, మీకు అర్థం కావట్లేదు. నీవు తాళవృక్షం తిన్నదానం నీ కుచుములు గెలలు అనే ఉంటే అర్థం చెప్పండి ముందర, నాకు తెలియదు.
పరమగీతాలు బైబిల్లో కలపడం తప్పు. అదే చెప్తున్నాను, పరమగీతాలు బైబిల్లో కలపడం అనేది తప్పు. అది కవిత్వం, అది రాజు రాసుకున్న కవిత్వం.
తీసేద్దామా మరి? అంటే పరమగీతంలో తీసేద్దామా? తగలబెడదామా పరమగీతాన్ని?
అదే చెప్తున్నా, రాజు రాసుకున్న కవిత్వం.
పరమగీతాన్ని ఉచ్చబోసి తగలబెడదామా? పరమగీతం మీద ఉచ్చబోసి తగలబెడదామా?
అలా కాదు స్వామి, అలా కాదు స్వామి, పరమగీతం అనేది పరమగీతం అనేది రాజు రాసుకున్న కవిత్వం అది.
పరమగీతం మీద ఉచ్చబోద్దామా? పరమగీతం అనే దాంతో ఉచ్చబోసి పెంట పిల్లలు పెంట తీసేద్దామా?
అదే చెప్తున్నా, అదే చెప్తున్నాను.
మీరు ఒప్పుకుంటారా?
పరమగీతం అనేది రాజు రాసుకున్న కవిత్వం, దానికి ఆత్మీయ అర్థాలు కొన్ని ఉన్నాయి అనేసి.
అది దాని మీద ఉచ్చబోసి ఉచ్చబోద్దామా?
వినండి వినండి, ఆత్మీయ వినండి వినండి వినండి.
పరమగీతం మీద ఉచ్చబోస్తే మీరు ఒప్పుకుంటారా?
అలాగనుకుంటే మీ వేదాల్లో కూడా చాలా బూతులు ఉన్నాయి.
పరమగీతం మీద ఉచ్చబోస్తే మీరు ఒప్పుకుంటారా?
అదే సార్, వేదాల్లో కూడా కొన్ని బూతులు ఉన్నాయి. అట్లా మీద వచ్చిపోతే మీరు ఒప్పుకుంటారా?
చూపించండి, ఎక్కడున్నాయో చూపించండి, తీయండి, రిఫరెన్స్ తీయండి, రిఫరెన్స్ తీయండి.
బోల్డ్ సార్, బోల్డ్ సార్. ఇప్పుడు మేలు తెస్తాను, మేలు తెస్తాను.
నోటికి వచ్చినట్టు మాట్లాడుకో, నోటికి వచ్చినట్టు మాట్లాడుకో, ఎర్రిపుగోళ్ళగా మాట్లాడుకో, నువ్వు ఎర్రిపుగోళ్ళగా మాట్లాడుకో.
అదే చెప్తున్నాను. సాంబశివరావు వినండి, సాంబశివరావు అన్న ఆయన వినండి స్వామి, వినండి వినండి.
ఉన్నదాన్ని రిఫరెన్స్ చూపించి మాట్లాడు, లేకపోతే గుద్ద మీద అంత రిఫరెన్స్ చూపించి మాట్లాడకపోతే అర్థమైందా?
సాంబశివరావు అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
నేను రిఫరెన్స్ చూపించా మాట్లాడా, ఎర్రిపోక లంచా ఉడకలాగా నోటికి వచ్చినట్టు మాట్లాడకు, అర్థమైంది?
నాకు వినండి వినండి, సాంబశివరావు గారు వినండి వినండి, అది వినండి.
రిఫరెన్స్ చూపించి మాట్లాడు నువ్వు.
ఇగో స్వామి, నేను మర్యాదగా మాట్లాడుతున్నా, నువ్వు మర్యాదగా మాట్లాడు.
ఏంట్రా ఎర్రిపోక నీకు మర్యాద ఇచ్చేది?
నువ్వు ఏమని మాట్లాడుతున్నావు? ఫస్ట్ పరమగీతాల్లో ఉన్నది వచ్చిపోసి తగలెడతాను, అది అసహ్యంగా నువ్వు మాట్లాడుతున్నావు, అది నువ్వు అసహ్యంగా మాట్లాడుతున్నావు.
ఎర్రిపోక నీకే. నువ్వు వేదాల్లో ఉన్నాయో చూపించరా? వేదాల్లో చూపించు, వేదాల్లో చూపించు, వేదాల్లో చూపించరా నువ్వు?
వేదాలు చూపిస్తున్నాడు కదా సాంబశివరావు అని ఆయన చూపెడుతున్నాడు కదా.
వేదాల్లో చూపించు. రమ్మను నాతో, నువ్వు కలుపు, లైన్లో కలుపు, లైన్లో కలుపు, కలుపు, లైన్లో ఉంటాను.
ఎన్ని బూతులు తీశారు ఇప్పుడు వరకు అంటే నువ్వు ఆ ఖాళీగా ఎన్నోసార్లు రమ్మని పిలిచాడు అతను.
అరే వాడిని కలపరా బాబు, వాడికి లైవ్లు పెట్టుకొని వాడు ఇంటికి వెళ్ళి కూర్చుంటాడు, వాడి గురించి నువ్వు మాట్లాడతావు.
అదే చెప్తున్నాను, ఎన్ని బూతులు రెఫరెన్సులు తీసి, ఆధారాలు తీసి, వాక్యాలు చదివి, అర్థాలు చూపించి, ఇన్ని బూతులు ఉన్నాయి, ఇన్ని బూతులు, కచ్చిర బూతులు, దరిద్రమైన బూతులు.
నువ్వు రమ్మ, కలుపు, నువ్వు కలుపు. ఒరే బాబు నువ్వు కలపరా, నేను లైన్లోనే ఉంటాను, కలుపు.
అవన్నీ మరి సారీ చూడండి, మీరు మర్యాద వినండి సార్, మీరు మర్యాదగా మాట్లాడండి, మీరు మర్యాదగా మాట్లాడండి, మీరు మర్యాదగా మాట్లాడండి.
నేను లైన్లో ఉంటా, కలుపుడు. మగోడైతే కలుపుడికి, నువ్వు మగ పుట్టక పుట్టే కలుపు. చెప్పు తెగిందా కొడతా, వేదాల్లో బూతులు ఉన్నాయని చెప్పు తెగిందా కొడతా.
మీ ఎవడు చెప్పాడు వేదాల్లో బూతులు లేకుండా ఎవరు చెప్పాడు?
రిఫరెన్స్ చూపించి మాట్లాడు, రిఫరెన్స్ చూపించి మాట్లాడు.
దేవుడు గుడి ఆగండి, దేవుడి గుడి పైన బూతు బొమ్మలు పెట్టుకొని కింద ఒకడు పైన ఒకడు నోట్లో ఒకడు కింద ఒకడు ఎడుతున్నారు, ఆ బూతులు కావా?
అరే దేవుడు గుడి ఎవడు కట్టాడు రా భయ్? మేము హిందూ గ్రంథాలు ఎక్కడ ఉందా దేవుడు గుడి బూతు బొమ్మలు పెట్టమని?
ఎవడో చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు? ఆ వేదాల్లో ఉన్న శిల్ప సౌందర్యం అని చెప్పి పచ్చి బూత్ మాటలు వినండి, పచ్చి బూత్ మాటలు ఏంటండి అంత దరిద్రం.
ఎవడ్రా ఎర్రిపుక? నువ్వు గ్రంథం ఆధారంగా మాట్లాడు. వాడెవడో గుడి కట్టుకుందా నాకేం సంబంధం? అయితే అమెరికాలో చర్చిల్లో అమ్మాయిలు బట్టలు తీసుకున్నప్పుడు దెంగించుకున్నట్టుంది మరి చర్చిల్లో కాదు, చర్చిలో దెంగించుకున్నట్టుందిరా మరి.
అలా కాదండి, అలా కాదండి. ఇప్పుడు మాట చెప్తానండి, వినండి వినండి. శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, విను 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 విను, శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, విను విను వినరా బాబు, శివుడు ఉన్నాడు.
అమెరికా చర్చిలో దెంగించుకున్నట్టుందిరా మరి. ఎవడికి ఇస్తావుడా? ఆ చర్చిలు తగల పెడదామా? ఎర్రిపు కానీ
ఎరా మర్యాదగా మాట్లాడరే, నువ్వు మర్యాదగా వచ్చావు, మర్యాదగా మాట్లాడు.
ఏంట్రా లంచా కొడక నీతో మర్యాదగా మాట్లాడేది? నీ అమ్మని దెంగ.
చెత్త నా కొడక, ఎవరా నా కొడక?
రిఫరెన్స్ చూపించకుండా నోటుకు వచ్చినట్టు మాట్లాడతావు నా కొడక, నీ క్రైస్తవ గొద్దని దెంగ లంచా కొడక.
అరే బూత్ మాటలు మాట్లాడు, రే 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 మర్యాదగా మాట్లాడు. అరే నువ్వు పద్ధతి ప్రకారంగా మాట్లాడు, రే నువ్వు పద్ధతి ప్రకారంగా మాట్లాడు.
ఏంట్రా పద్ధతి ప్రకారం నువ్వు వేదాల సంగతి ఎత్తకు నా కొడకని, హిందూ గ్రంథాల సంగతి ఎత్తకు లంచా కొడకని.
నువ్వు పద్ధతి, పచ్చి బూతులు ఉన్నాయి వేదాల్లో, పరమ బూతులు ఉన్నాయి వేదాల్లో, ఎంత భయంకరమైన బూతులు ఉన్నాయి వేదాల్లో.
ఏ నీ అమ్మని దెంగినట్టుందా, నీ అక్కని దెంగినట్టుందా, నీ పెళ్ళాన్ని పూకు నాకినట్టుందా?
దరిద్రం అంత చెత్త నా కొడక. బూతులు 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 బూతులు, బూతు గ్రంథాలు రా మీవన్నీ, పరమ బూతు గ్రంథాలు రా,
అరే నీ పెళ్ళాం పూకు నాకినట్టు ఎక్కడైనా ఉందా
స్టీఫెన్
కచ్చిర బూతు గ్రంథాలు. ఎవడు సాంబశివరావు అని ఆయన ఆ చెత్త అంతా బయట తీస్తుంటే అసహ్యం వేస్తుందిరా.
లంజా కొడకని? వేదాల గురించి మాట్లాడతావు నా కొడక, వేదాల్లో బూతులు ఉన్నాయంటావు నీ అమ్మనే దెంగ.
చే ఇన్ని బూతులున్నాయి వేదాల్లో నా ఇందర. రే మర్యాదగా మాట్లాడు, రే చూడు మర్యాదగా మాట్లాడు, అరే నువ్వు మర్యాదగా మాట్లాడు, నువ్వు మర్యాదగా మాట్లాడు.
అరే యెహెజ్కేల్లో సళ్ళు పిసికించుకోవడం గుద్ద నాకు. అరే యెహెజ్కేల్లో సళ్ళు పిసికించుకోవడం ఉందిరా లంజా కొడకని.
రే గోపి గోపి, నువ్వు ఆల్రెడీ నువ్వు చెప్పాను పద్ధతి
స్టీఫెన్
ఏ గుద్ద మీరా లంజా కొడక, వేదాల సంగతి ఎందుకు ఎత్తావురా మరి నువ్వు?
ప్రకారంగా మాట్లాడమంటున్నాను, నువ్వు పద్ధతి ప్రకారంగా మాట్లాడు. చూడు నువ్వే
వేదాల సంగతి ఎందుకు ఎత్తావురా?
గోపేని లైన్.
నువ్వు ఆ విషయం అలా సరే ఓకే ఓకే ఒప్పుకుంటాను. నువ్వు ఏమన్నట్టావు ఏంటి?
నా కొడక గుద్ద మీద అంత లంజా కొడక.
వినో వినో, సొలొమోన్ రాసినటువంటి పరమగీతాలు, వినండి, సొలొమోను రాసిన పరమగీతాల్లోంచి దాని మీద వచ్చిపోసి కాల్చేస్తాను అంటున్నావు.
ఇంకోసారి హిందూ గ్రంథాల గురించి మా దమ్ముంటే సాయంత్రం డిబేట్ పెడతారా నువ్వు మొగోడు అయితే? అరే నువ్వు మొగోడు అయితే సాయంత్రం డిబేట్ పెడతారా నువ్వు మొగోడు అయితే?
మరి మీ వేదాల్లో లేవు అవి? నీ వేదాల్లో లేవు అవి?
అందుకే నా లంజా కొడక నీ రిఫరెన్స్ చూపించరా నా కొడక అంటున్నా.
సొలొమోను రాసినటువంటి పరమగీతాల మీద వచ్చుపోసి కాల్చేస్తున్నా, నీ వేదాల్లో లేవు అవి?
రిఫరెన్స్ చూపించరా నీ అమ్మని దెంగ.
అవి అడిగితే తప్ప నీకు, అవి అడిగితే తప్ప. ఇవి మరి ఇందులో ఉన్నాయి కదా అని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే తప్పు కాదు, మేము రివర్స్ లో ప్రశ్నిస్తే తప్ప.
ఎక్కడుంది రిఫరెన్స్ చూపించి మాట్లాడాలరా. అరే లంజా కొడక రిఫరెన్స్ చూపించి మాట్లాడాలని చెప్పాను నేను. రిఫరెన్స్ చూపించి మాట్లాడు, ఉన్నాయని కాదు.
ఎవడండి చెప్పాడు మీకు? ఎవడు చెప్పాడు?
నీ అమ్మ పక్కింటోడితో ఎంగించుకుని నీ పెళ్ళం పక్కింటోడితో పనుకుందంట, నువ్వు ఒప్పుకుంటావా?
బోల్డు బోల్డు. ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు?
నీ పెళ్ళం పక్కింటోడితో పడుకుని నీ పెళ్ళం లంజా అని చెప్తా, నీ పెళ్ళం పక్కింటోడితో పడుకుందని చెప్తా, ఒప్పుకుంటావా ఆధారం లేకుండా?
ఫోన్ పెట్టారా? నీతో మాట్లాడి వేస్ట్. చెత్త వెదవు నువ్వు, నువ్వు చెత్త వెదవు నువ్వు, నువ్వు చెత్త ఎదవు నువ్వు, మంచి మర్యాద లేని వెదవు నువ్వు.
నీ పెళ్ళాన్ని పక్కింటోడు దెంగాడంట, నువ్వు ఒప్పుకుంటావా?
అందుకే నిన్ను ఎవడు యూట్యూబ్ లో తీసుకోడు, లైవ్ లో తీసుకోడు.
నేను రిఫరెన్స్ తీసి మాట్లాడతాను.
మంచిగా మాట్లాడి మాట్లాడి నువ్వు ప్రశ్నిస్తే ప్రతి దానికి మీ సమాధానం చెప్తున్నావు, కానీ రివర్స్ లో నిన్ను ప్రశ్నిస్తే నువ్వు తట్టుకోలేక బూతులు తిడుతున్నావు.
ఏంట్రా మంచి మా వేదాల గురించి నీకెందుకురా? మా వేదాలు నమ్మమని చెప్పి మీ ఇంటికి ఎవడైనా పుస్తకం ఇచ్చాడా? అరే నీ పెళ్ళ వేదాలు నమ్మమని చెప్పి నీ ఇంటికి ఎవడైనా పుస్తకం ఇచ్చాడా?
ఇదిరా నీ సంస్కారం, ఇదిరా నేర్పింది నీ వేదం, ఇదిరా చేయి చెత్త కూడా ఫోన్ చెత్త వెదవా.
అడుక్కు దెంగే లంజా కొడకల్లారా, నా కొడకల్లారా మా కొంపకొచ్చి.
బూతులు బూతులు. ఏం మనిషి పుట్టారా నువ్వు?
అరే బైబిల్లో ఉన్నాయిరా బూతులు, ఇప్పుడే చూపించాను రా.
అసలు మనిషి పుట్టవా మానవ పుట్టారా నువ్వు? ఎంత దరిద్ర పుట్టాడు పెట్టరా నువ్వు?
అరే నువ్వు మీ బైబిల్లో ఉన్నాయి నేను చూపించాను రా.
చెయ్యి, ఇదే నేను మీ దేవుడు నేర్పారు నీకు. అరే నేను ఎంత పద్ధతి ప్రకారంగా మాట్లాడితే ఇన్ని బూతు మాటలు మాట్లాడుతున్నావు.
బైబిల్లో ఉన్నాయి, నీ పెళ్ళాం చేత చదివించు ఒకసారి. నీ పెళ్ళాం చేత బైబిల్ చదివించరా.
ఇదే నీకు వేదం నేర్పింది, ఇదే నీకు సత్యం నేర్పింది, ఇదే నన్ను వేదాల్లో చదువుకున్నది.
నీ పెళ్ళాం చేత బైబిల్ చదివించరా. నీ పెళ్ళాం చేత బైబిల్ చదివించు, నేను ఒప్పుకుంటాను బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని.
పచ్చి బూతు మాటలు, పచ్చి బూతు మాటలు. ఏమండి శివలింగం అంటారు. శివలింగం అంటే ఏంటండి? దానికి అర్థం ఏంటండి?
ఏంటి శివలింగం అంటే ఏంటి? లింగం అంటే ఏంటి?
శివలింగం ఏంటండి?
ఇప్పుడు నీ భార్య స్త్రీలింగము, నీ భార్య స్త్రీలింగము, మీ అయ్య పురుషలింగము, మీ అయ్య పురుషలింగం, నీ భార్య స్త్రీలింగము అంటే నీ భార్య పూకని మీ అయ్య మడ్డని అనుకోవచ్చా నేను?
అవన్నీ ఎన్ని బూతులు ఉన్నాయి అసలు? శివుడి యొక్క లింగం తెగిపోయింది. ఏ ఊరుకోవయ్యా, ఏ లింగ
ఎరా స్త్రీలింగం అంటే మీ అయ్య నీ పెళ్ళం పూక అనుకోవచ్చా స్త్రీలింగం అంటే?
ఆహా, ఈ శివలింగం అంటే దాని చరిత్ర, అదే దాని చరిత్ర తెలీదా?
ఎరా నీ పెళ్ళం స్త్రీలింగం రా.
కిందనొచ్చి మునీశ్వరులు భార్యలతో పడుకున్నప్పుడు ఆ మునీశ్వరులు వచ్చి తన అంగాన్ని నరికేసినప్పుడు కింద పడిపోద్ది కదా, కింద పడిపోయిన దాన్ని ఆ రెండాకులు కలిపి శివలింగం అని పేరెట్టారు వేదాల్లో.
అరే నీ పెళ్ళం స్త్రీలింగం రా అంటే నీ పెళ్ళం పూక అనుకోవచ్చా? ఎవరిది? నీది పడిపోయిందా కింద? నీ పెళ్ళం నీ పెళ్ళం పూకులో తీసుకెళ్ళిపెట్టు లంజా కొడకని.
చదువుకోరా నువ్వు, చదువుకొని మాట్లాడరా రే, చదువుకొని మాట్లాడరా చెత్త వెధవా.
అరే దానికి ఆల్రెడీ మేము కౌంటర్ కూడా ఇచ్చాం చూసుకోరా, పోయి కౌంటర్ ఇచ్చాం చూసుకోరా.
బాగా వచ్చి ఫోన్ పెట్టే చెత్త వెధవ, నీతో మాట్లాడే టైం వేస్ట్.
అరే లంజా కొడుకు నా దాంట్లో కౌంటర్ పెట్టాను చూడరా.
ఒరే మంచి చెడ్డ లేనాడు రా, నీతో మాట్లాడరా పనికి మాలాడు చెత్త రా, చెత్త వెధవా.
నీ అమ్మని దెంగ లంజా కొడక, నీ పెళ్ళం పూకులో నా సుల్లి, నా మడ్డ కూడా వచ్చి నీ అమ్మని దెంగ నా కొడక, బేవర్స్ నా కొడక.
అన్న ఫోన్ పెట్టేశాడు అన్నాడు. హలో అన్న, ఫోన్ పెట్టేశాడు అన్నాడు.
పెట్టేశాడా? ఆ నెంబర్ పంపించు నాకు.
నా నెంబర్ చెప్తా, నోట్ చేసుకున్నా.
చెప్పు, రికార్డ్ అవుతుంది చెప్పు.
Okay, 950 sir 90 59
90 59
01
01
4222.
4222. Okay right, నేను చూస్తాను.
ఆడి పేరు స్టీఫెన్.
స్టీఫెన్.
స్టీఫెన్ ఆడి పేరు. మంచి గట్టి ఆడు మొత్తం ఇంటింటికి వచ్చి పాంప్లెట్లు పనిచేసి మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పి కొంచెం వాడు విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. సరే నెంబర్ ఇచ్చాను కదా, సరే యూట్యూబ్ లో పెట్టాను, ఇది లింక్ పంపించాను నాకు ఇది.
పంపిస్తాను.
ఓకే thanks అన్న,
Okay right.
Bye అన్న.